అంటే మనం వదిలేయటమేనా? అతను చేయొచ్చు ఇంకా టైం పెట్టుకుంటాడు.
ఒకటో రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఒకటి
ఐదవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీ కావ్య గారు, శ్రీ మధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండో రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని యాభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు వారి జత ప్రదర్శనిస్తున్నాయి. మూడో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నాలుగో రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు రెండు నిమిషముల పన్నెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఈసారి లేచి ఈసారి పని ఒకటి రెండు
ఐదో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
నాస అయితే
ఆరో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నది. శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. లైన్ పోయాలి చంద్రయ్య. ఏడో రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు. ఎనిమిదో రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. తొమ్మిదో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. పదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానం మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
పదకొండో రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పద్దెనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నవి. లైన్ పోయాలి చంద్రయ్య, అటువైపున ఇటువైపున లైన్ పోసిరా చంద్రయ్య.
అందరు నీళ్ళు పడుతున్నారు
శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో అనంతనేని శ్రీ కావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు. పన్నెండో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రామలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో అనంతనేని శ్రీ కావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పదమూడో రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పద్నాలుగో రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
అన్న కొంచెం మ్యూజిక్ తగ్గి, మ్యూజిక్ మ్యూజిక్ కొంచెం తగ్గిమను, మ్యూజిక్ తగ్గిమను.
పదిహేను రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
పదహారో రౌండ్ మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల నలభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు ముందంజలో ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది. శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో అనంతనేని శ్రీ కావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నాలుగు నిమిషములు ఉన్నది. పద్దెనిమిది రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నది. శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పంతొమ్మిదో రౌండ్ మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో అనంతనేని శ్రీ కావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు వారి జత పోటీలో ఉన్నాయి. మూడు నిమిషములు ఉన్నది. మూడు నిమిషములు ఉన్నది. అనంతనేని శ్రీ కావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. జక్కా రమేష్ గారు, రాజానగరం సర్పంచ్ గారికి స్వాగతం, సుస్వాగతం. మన ఈ ప్రదర్శనలో ఐదవ బహుమతిని బహుకరిస్తున్నటువంటి బహుమతి దాత ఒక చేతితో ఇరవై రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండు నిమిషములు ఉన్నది. ఇరవై ఒకటో రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఈ రౌండ్ లో నూట పది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మీకు సమయము ఒక్క నిమిషము ఉన్నది. ఇరవై రెండవ రౌండ్ నాలుగు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి మరల తిరిగి యాభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగాలి. ముప్పై సెకండ్లు ఉన్నది. చెన్నపల్లి ఒక చేతితో, చెన్నపల్లి ఒక చేతితో అటు చివరికి వెళ్ళి మరల తిరిగి యాభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. ఇరవై మూడవ రౌండ్ నాలుగు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్లో యాభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగి సమయము పూర్తయినది. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జతలాగిన దూరము నాలుగు వేల ఆరు వందల ఎనిమిది అడుగుల ఆరు అంగుళములు. నాలుగు వేల ఆరు వందల ఎనిమిది అడుగుల ఆరు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి తొమ్మిదవ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.